హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను బొమ్మలాట ఆడుతున్నా.
ఎందుకు బిడ్డ, బొమ్మలాట ఒక్కనే ఆడుకుంటున్నావా? నీ ఫ్రెండ్స్ ఎవరు లేరారా?
ఎందుకు? ఆడతలేదు. ఆవు డాడీ, మమ్మీ తిట్టా. Mummy mummy
ఆ,
ప్లీజ్ మమ్మీ దావా ప్లీజ్.
ఏ మాట చెప్పు.
బొమ్మలాట.
బొమ్మలాటనా?
కిచెన్ కట్ చేయవా?
ఇవి నేను కట్ చేసి ఇస్తే నువ్వు కర్రీ చేస్తావా? సరే.
మమ్మీ మమ్మీ, నువ్వు కూరగాయలు కట్ చేయి, నేను బియ్యం కడిగి నేను వంట చేస్తా.
సరే నాన్న, మరి తొందర చెయ్యి, నేను తొందర కూరగాయలు కట్ చేసి నీకు ఇస్తా. అమ్మా.
కూరగాయలు కట్ చేసుడు రాలే, అన్నం అయింది.
అయిపోయింది, అన్నం అయిపోయిందా? సరే, అక్కడ పెట్టు, పక్కకు పెట్టి ఇక కూర వండేసే.
సరే, ఇయ్యి వంకాయ.
కూర కారం అవుతుంది మనం.
ఏం కాదు.
ఓకే.
ఇప్పుడు అది మిరపకాయ, ఉల్లిగడ్డ ఇంకా కట్ చేయి.
కలుపు మను.
కలుపుతా.
అది కాదు. సరే కలుపు. అబ్బా, మంచిగా వండుతున్నావు మను నువ్వు.
మనకేమనుకున్నావు?
స్టవ్ కింద ఓనియకు మను.
సరే మమ్మీ, నువ్వేం బాధపడకు.
ఓకే. అబ్బా, స్మెల్ ఎంత మంచిగా వస్తుంది మను కర్రీ.
గట్లుంటే మన పేరంటే ఇంత మంచిగా ఉంది.
నాకు కూడా మంచిగా అనిపిస్తుంది మను స్మెల్.
అయింది కూడా.
రమ్మని డాడీ మిలు, డాడీ మిలువు మరి.
డాడీ దా, అన్నం అయింది.
మను, నీ డైనింగ్ టేబుల్ చాలా బాగుంది, ఎవరు కొనిచ్చిర్రు?
మా డాడీ కొనిచ్చింది.
బా, మంచిగా ఉంది మను. సరే, ఇప్పుడు డైనింగ్ టేబుల్ దగ్గర అన్నం పెడదాము.
కొంచెం అవుతుంది.
డాడీ మిలువు మరి.
డాడీ దా, అన్నం అయింది.
ఓకే, వస్తాడు ఇక.
నేను అన్నం పెట్టలే.
కింద పడుతుంది.
ఓకే.
ఇంకో ఆమ్లెట్ వేస్తా. అన్నం నేను పట్టు తినే.
తింటున్నా Manu, చూడనీకే బాగుంది, మస్తుంది Manu.
అయ్యో మమ్మీ, ఏమైంది? తాగొద్దు. Mummy.
Thanks Manu.
Mummy, నిజంగా అయింది. నిజంగా అయినవా? నా ఫస్ట్ వీడియో నేను మమ్మీతో కలిసి ఆడిన. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. నన్ను సపోర్ట్ చేయండి. బాయ్.